హలో హాయ్ అండి. ఈరోజు వంకాయ పచ్చడి చేసుకున్నాము. అది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము నా స్టైల్లో. వంకాయలు కొద్దిగా తీసుకున్నాను, టమోటాలు 2 తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు కొద్దిగా, అన్నీ బాగా కడుక్కోవడానికి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది తయారు ఎలా చేద్దాం ఒకసారి చూద్దాము. పెను పొయ్యి మీద పెట్టేసి టమోటాలు వేసేసినాను. తర్వాత వంకాయలు కట్ చేసుకుని వేసేసుకున్నాను. అన్నీ బాగా కిందికి పైకి బాగా కలిసేలా కలబెడతాను. తర్వాత ఆయిల్ వేసేసి నూనె వేసి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అని షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి బాగా కలిసేలాగా కలబెట్టుకొని బాగా సన్న మంట మీద, ఎక్కువ మంట లేకుండా మీడియం మంటలో బాగా ఏగేలాగా కలుసుకునేలాగా ఎంపుకోవాలి. ఇలా దీంట్లో తెల్ల రైస్లకు కానీ, తర్వాత సంగట్లకైనా, కలర్ రైస్లకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత వేసేసుకున్నాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసేసుకుని బాగా కలిసేలాగా అవి కూడా వేగేలాగా ఎంచుకోవాలి. ఈడ కొంచెం మిస్టేక్ వచ్చింది వీడియో, ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియడం లేదు. నేనే వీడియో చేస్తూ <coughs> నేనే వంట చేసుకుంటా ఉన్నాను. అందువల్ల ఇది అప్లోడ్ చేసేటప్పుడు చూస్తే ఇలా అయిపోయింది. సర్లేని అలాగే అప్లోడ్ చేశాను. ఈలోగా వేగిపోయినాయి. జీలకర్ర ధనియాలు వచ్చేసి వేసేసుకుంటాను. లాస్ట్లో దించే ముందర కాడ, స్టవ్ ఆఫ్ చేసే ముందర కాడ వేసేసుకుంటున్నాను. ఆ వేడికి అనేది ఏగిపోతాయి ధనియాలు జీలకర్ర అనేది. కొంచెం అలా ఇలా కలబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిపోయినాక గ్రైండర్ చేసుకోవాలి. వేడి వేడిగా గ్రైండర్ చేస్తే గ్రైండర్లు చెడిపోతాయి, మిక్సీలు అయ్యి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈలోగా నేను చింతపండు కూడా వేసేసుకొని బాగా అటు వేడి మీదనే కలబెట్టేసుకుంటున్నాను. ఇలా ఎంతమంది తెలుసో ఇలా వంకాయ పచ్చడి అయ్యి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చల్లారిపోయింది. తర్వాత మిక్సీలో వేసుకొని దానికి తగ్గ ఉప్పు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకుంటున్నాను. మాకు సరిపడలాగా గ్రైండర్ అయిపోయింది. మిక్సీ పట్టేసాను. పెనుం పెట్టి అదే పెనుములో, వేయించిన పెనుములోనే నేను తిరవాత పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకున్నాను. ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయ, కరివేపాకు, తిరగబాత గింజలు. ఆయిల్ వేగిపోయింది. ఆయిల్లో తిరగబాత గింజలు వేసేసుకుంటున్నాను. తిరగబాత గింజలు వేసేసి బాగా అవి చిటపట అనేలోగా మనం ఈ ఉల్లిపాయలు, తెల్లగడ్డ అన్నీ వేసేసుకున్నాము. అవి వేగిపోతున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఎర్రగడ్డలు అవన్నీ వేసేసుకుంటున్నాను. నేను ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అంటున్నానని మనకు రాయలసీమ వాళ్ళకు ఈ భాషే కదా ఫ్రెండ్స్, నైస్గా రావాలంటే ఎలా వస్తుంది.
కదా. మనకున్న భాషే మనకు వస్తుంది. బాగా అన్నీ కలిసేలాగా కలబెట్టుకొని ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఒట్టిమిరపకాయ అన్నీ వీడియోల కోసం నైస్గా మాట్లాడాలంటే మాట్లాడలేం కదా. కొంచెం ఎక్కువ బ్రౌన్ రాగా అవసరం లేదు, బాగా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కలిసి వేగేంత వరకు ఉంచుకొని కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు ఎందుకంటే ఖచ్చితంగా వంకాయ పచ్చళ్ళు అనేది పసుపు వేస్తే ఆ టేస్ట్ కొంచెం వేరేగా ఉంటుంది. ఏగిపోయినాయి. ఇప్పుడు పచ్చడి దాంట్లో రెడీ చేసుకుంటున్నాను. వేసుకోవడానికి ఏగినాయా లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలాగ ఉప్పు సరిపోయిందా లేదా అని కూడా చూశాను. ఉప్పు అన్నీ కారం అన్నీ బాగా పర్ఫెక్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏగిపోయినాయి. వచ్చేసి నేను ఇది గ్రైండర్ చేసుకున్న వంకాయలు ఇవన్నీ వచ్చేసి పేస్ట్ తీసేసుకొని దంచుకుంటే ఆ పచ్చడి టేస్ట్ వేరు ఫ్రెండ్స్. మనం దంచుకోలేం కదా ఇతర దేశాల్లో ఉండేవాళ్ళం. అందుకు గ్రైండర్ చేసి ఒక్క తిప్పుకే ఇలా అయిపోయింది, మెత్తగా పేస్ట్ అయిపోయినట్టు. బాగా ఏం చేసుకొని నూనెలో బాగా కలిసేలా కలదిప్పుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని కలబెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో నా వంటలు ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.